పర్యావరణానికి అనుగుణంగా తగినన్ని చెట్లు లేని కారణంగా సకాలంలో వర్షాలు కురియక పంటలు పండక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం జిల్లాలో ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఒక మొక్క నాటి సంరక్షణ బాధ్యత తీసుకునే క్రమంలో తమ సిబ్బందితో కలిసి తలా ఒక మొక్క నాటి వాటి సంరక్షణ బాధ్యత తీసుకున్నామని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుంపలపల్లి రోడ్డులో ఏక్ పెడ్ మాకే నామ్ స్ఫూర్తితో జిల్లా కలెక్టర్ ఇచ్చిన పిలుపు మేరకు దాదాపు 150 మంది సిబ్బంది తలా ఒక మొక్క నాటి నీరు పోశారు. ఈ సందర్భంగా తన వంతుగా మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ మొక్కలు నాటి మాట్లాడారు. మొక్కలు నాటడం వల్ల పర్యావరణంలో సమతుల్యత ఏర్పడి సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండుతాయని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం జిల్లాలో ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఒక మొక్క నాటి సంరక్షణ బాధ్యత తీసుకునే క్రమంలో తమ సిబ్బందితో కలిసి మొక్కను నాటినట్లు తెలిపారు. అలాగే దుబ్బాకలోని ప్రతి డిపార్ట్మెంట్కు మున్సిపల్ శాఖ ద్వారా మొక్కలు పంపిణీ చేశామన్నారు. కార్యక్రమంలో municipal manager Srinivas, accountant Anil Reddy, Busa Praveen, దిలీప్లతో పాటు ఆర్పీలు, శానిటరీ సిబ్బంది, మున్సిపల్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిసి ప్రతి ఒక్క ఉద్యోగి ఒక మొక్క నాటాలనే ఉద్దేశంతో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని శాఖల ఉద్యోగస్తులకు మున్సిపల్ తరఫున చెట్లను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ శాఖ తరఫున ఆర్పీలు మరియు మా ఆఫీస్ సిబ్బంది, అదేవిధంగా శానిటేషన్ సిబ్బంది అందరం కలిసి దుంపలపల్లి చెరువు కట్ట పైన చెట్లు నాటడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు ఏ జిల్లాలో కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహించలేదు. ప్రతి ఒక్క ఉద్యోగి తమ యొక్క చెట్టును నాటి ఆ చెట్టును సంరక్షించే బాధ్యత ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి తెలపడం జరిగింది. ఇవైతే ఈరోజు ఏదైతే చెట్లు నాటడం జరిగిందో వాటిని తర్వాత ఎంక్వైరీ చేసి ఏవైతే బతికి ఉన్నాయో, ఒకవేళ బతికి ఉన్న ఆ ఎంప్లాయ్ అక్కడ పనిచేసిన రోజులు ఆ చెట్టు బాధ్యత ఆ ఉద్యోగి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కలెక్టర్ గారు తెలపడం జరిగింది.